BRS MLA Kaushik రెడ్డిని నేడు న్యాయమూర్తి ముందు హాజరు పరచనున్నారు పోలీసులు. ప్రస్తుతం ఆయనను కరీంనగర్ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉంచారు. అటు బీఆర్ఎస్ లీగల్ టీం రాత్రి కౌశిక్ రెడ్డిని కలిసినట్లు తెలుస్తుంది. అర్ధరాత్రి పీఎస్లోనే కౌశిక్ రెడ్డికి వైద్య పరీక్షలు నిర్వహించారు వైద్యులు. కౌశిక్ రెడ్డిపై ఒక్కో ఫిర్యాదుపై నాలుగు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు పోలీసులు. కరీంనగర్ వన్ టౌన్లో మొత్తం పన్నెండు సెక్షన్ల కింద కేసు నమోదైంది. R D O Maheshwar, M L A Sanjay, P O Vinod, library chairman Satta Mallesh ఫిర్యాదు మేరకు పోలీసులు ఆయన్ను అరెస్ట్ చేశారు. మరోవైపు మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు నేడు కరీంనగర్ వచ్చే అవకాశం ఉంది.
ఎక్కడ పెట్టారో వెంటనే జై తెలంగాణ వెంటనే.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని నేడు న్యాయమూర్తి ముందు హాజరుపరచనున్నారు పోలీసులు. ప్రస్తుతం ఆయనను కరీంనగర్ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉంచారు. అటు బీఆర్ఎస్ లీగల్ టీం రాత్రి కౌశిక్ రెడ్డిని కలిసినట్లు తెలుస్తుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి విజయ్ భాస్కర్ అందిస్తారు. భాస్కర్, చెప్పండి.
కౌశిక్ రెడ్డిని పోలీసులు అయితే తీసుకొచ్చిన తర్వాత వన్ మొదటిగా కలెక్టరేట్ కి సంబంధించి వన్ టౌన్ పిఎస్ లో కేసు నమోదైనప్పటికీ కౌశిక్ రెడ్డిని కరీంనగర్ తీసుకొస్తున్నారని చెప్పేసి భావించినటువంటి legal team, B R S legal team, అదేవిధంగా కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. సెక్యూరిటీ రీజన్స్ దృష్ట్యా త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ కి తరలించారు. ముందుగా కరీంనగర్ లో ఉన్నటువంటి సిటీ పోలీస్ స్టేషన్ సెంటర్ కు, పోలీస్ ట్రైనింగ్ సెంటర్ కు తరలించారు. తరలించినటువంటి కౌశిక్ రెడ్డిని అక్కడనే మెడికల్ టెస్టులన్నీ కూడా నిర్వహించారు. నిర్వహించినటువంటి అనంతరం అంటే దాదాపు రాత్రి పదకొండు గంటల సమయానికి, పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయానికి తీసుకొచ్చినప్పటికీ కూడా న్యాయమూర్తి ముందు హాజరుపరుస్తారని చెప్పేసి భావించారు. కానీ టెక్నికల్ అంటే రాత్రి ఒంటి గంట తర్వాతనే చూపించారు. అంటే డేట్ మారుతుంది, ఆ మారుతున్నటువంటి తరుణంలో రాత్రి ఒంటి గంట తర్వాతనే అరెస్టు చేసినట్టుగా నిర్ధారించారు. అయితే ఈ రోజు న్యాయమూర్తి ఎదుట ఈ రోజు ప్రవేశపెట్టనున్నారు. అయితే ముగ్గురు ఇచ్చినటువంటి R D O Maheshwar, M L A Sanjay, P A Vinod, అదేవిధంగా లైబ్రరీ చైర్మన్ సత్తు మల్లేశ్వర్ ముగ్గురు ఇచ్చినటువంటి ఆ ఫిర్యాదుల మేరకు మూడు కేసులు, అంటే ఒక్కొక్క కేసు పైన దాదాపు నాలుగు సెక్షన్ల కింద ఆర్డీఓ ఫిర్యాదు పైన one twenty one by zero one, అదేవిధంగా one twenty six by two, one thirty two, three fifty one, అదేవిధంగా ఎమ్మెల్యే సంజయ్ పిఏ ఇచ్చినటువంటి పైన one one five of two, one thirty two, అదేవిధంగా three five two, three nine two, library chairman Sattu Mallesh ఫిర్యాదు ఇచ్చినటువంటి one twenty six of two, one one five of two, అదేవిధంగా two nine two, three five two కింద మొత్తం పన్నెండు సెక్షన్ల కింద కేసు నమోదు చేస్తారు. అయితే బీఆర్ఎస్ లీగల్ టీమ్ ను రాత్రి సంప్రదించాక ఇందులో న్యాయం, ఇందులో బెయిల్ వస్తుంది, ఇందులో కేసు ఇన్ని కేసులు పెట్టాల్సినటువంటి, ఇన్ని సెక్షన్ల కింద పెట్టాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి వీరైతే భావిస్తా ఉన్నారు. మొత్తానికి రాత్రి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కు తీసుకొస్తానప్పటికీ భావించినప్పటికీ లాజికల్ గా, టెక్నికల్ గా సెక్యూరిటీ రీజన్స్ దృష్ట్యా త్రీ టౌన్ పోలీస్ లోనే పోలీస్ స్టేషన్ లోనే రాత్రంతా కూడా ఎమ్మెల్యే MLA Kaushik Reddy ఉంచారు. ఇక ఆయనకు కావాల్సినటువంటి సదుపాయాలను కూడా అక్కడే అరేంజ్ చేసినటువంటి నేపథ్యం అయితే మనకు కనిపించింది. మొత్తానికి kaushik reddy arrest పైన ఈ రోజు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తో పాటు మాజీ మంత్రి ఆ ట్రబుల్ షూటర్ గా పేరున్నటువంటి హరీష్ రావు కూడా ఈ రోజు కరీంనగర్కి వస్తారని చెప్పేసి భావించారు. అయితే ఇటు లీగల్ టీమ్ ఇచ్చినటువంటి సమాచారం అనుకుని లీగల్ టీమ్ కూడా ఈ అంతు చిక్కని విధంగా కేసులను సమయానికి కూడా చెప్పినటువంటి పరిస్థితి అయితే రాత్రి మనం చూసాం. ఒకవేళ న్యాయమూర్తి ముందు హాజరుపరిస్తే వీళ్ళు బెయిల్ పిటిషన్ వేద్దామని చెప్పేసి కూడా భావించారు. అయితే రిమోట్ రిపోర్ట్ అంతా కూడా సిద్ధం చేసినటువంటి పోలీసులు ఈ రోజు దాదాపు తొమ్మిది నుంచి పది గంటల సమయంలో న్యాయమూర్తి ముందు హాజరుపరచనున్నారు. ఇప్పటికే ఆ నిన్నటి నుంచి అలర్ట్ ఎప్పుడైతే హైదరాబాద్ జూబ్లీహిల్స్ లో అరెస్ట్ చేశారో అప్పటి నుంచి కూడా సెక్యూరిటీ పరంగా కూడా అందరినీ కట్టుదిట్టం చేశారు. ఎందుకంటే మార్గ మధ్యంలో అదేవిధంగా ఈ రోజు హుజురాబాద్ సంబంధించి కరీంనగర్ కేవలం ముప్పై కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి తరుణంలో ఇటు కరీంనగర్ స్థానికంగా ఉన్నటువంటి మాజీ మంత్రి ఆ గంగుల కమలాకర్ అనుకున్నా, మరి ఇటు పక్కన ఉన్న రాజన్న సిరిసిల్ల జిల్లా ఇవన్నింటినీ కూడా బేరీజు వేసుకొని ఆ ఏరియాలలో బీఆర్ఎస్ సంబంధించినటువంటి పార్టీ నేతలను కూడా అదేవిధంగా ముఖ్య నాయకులకు కూడా ఎక్కడికెక్కడికి అవసరం చేసేటువంటి అవకాశాలు అయితే మనకు కనిపిస్తా ఉన్నాయి. ఇప్పటికే నిఘా పెంచారు. ముఖ్యంగా ఆ కరీంనగర్ లో కూడా భారీ బందోబస్తును ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే మనం చూడవచ్చు. దీనిపైన ఇప్పటికే బీఆర్ఎస్ టీం కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. నలుగురికి ఇచ్చినటువంటి ముగ్గురు ఇచ్చినటువంటి ఫిర్యాదుల మేరకైతే ఇన్ని ఈ సెక్షన్ల కింద దాదాపు పన్నెండు సెక్షన్ల కింద ఎలా కేసు నమోదు చేస్తారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ లీగల్ టీం అయితే ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యం అయితే మనం చూడవచ్చు. అయితే మొత్తం రాత్రంతా కూడా పోలీస్ అంటే త్రీ టౌన్ సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ లోనే ఎమ్మెల్సీ MLA Kaushik Reddy ఆ ఉన్నారు ఉన్నటువంటి నేపథ్యం అయితే మనం అక్కడ చూడవచ్చు. ఇక దీంతో పాటు ఆ బయటకు వచ్చినటువంటి తరుణంలో పెద్ద ఎత్తున భారీ బందోబస్తును ఏర్పాటు చేసినటువంటి ఆ పరిస్థితి మనం చూడవచ్చు. దాదాపు ఆ తొమ్మిది నుంచి పది గంటల సమయంలోనే న్యాయమూర్తి ఆ ఎదుట MLA Kaushik రెడ్డిని హాజరుపరచనున్నట్టుగా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించినటువంటి అన్ని ఫార్మాలిటీస్ కూడా పూర్తి చేశారు. అయితే బీఆర్ఎస్ లీగల్ టీం నిన్న నుంచి కూడా ఆరోపిస్తుంది, రాత్రి పన్నెండు గంటల వరకు అంటే పదకొండు గంటల సమయాన్ని తీసుకొచ్చినప్పటికీ కూడా పన్నెండు గంటల లోపల న్యాయమూర్తి ముందు ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. కానీ ఉన్నతాధికారులు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు వీరంతా కూడా టెక్నికల్ గా లాజికల్ గా ఒంటి గంట తర్వాతనే రిమాండ్ రిపోర్టు ప్రిపేర్ చేశారు. అరెస్ట్ చేశామని నిర్ధారించడంలో ఎంతవరకు ఎంతవరకు సమంజసం అంటూ కూడా ఇటు బీఆర్ఎస్ లీగల్ టీం అయితే ప్రశ్నిస్తుంది. దీనిపైన కేసులు కూడా అంటే సమయానికి మొదటగా భావించినట్టుగా కేవలం మూడు కేసులు ఐదు సెక్షన్లుగా భావించినప్పటికీ కూడా దాదాపు పన్నెండు సెక్షన్ల కింద కేసు నమోదు చేయడం ఇదంతా కూడా లాజికల్ గా వెళ్తున్నారు అన్నటువంటిది బీఆర్ఎస్ సంబంధించినటువంటి లీగల్ టీం చెప్పేటువంటి అవకాశం చెప్పేటువంటి మాట. అయితే పోలీసులు అయితే మాకు వచ్చినటువంటి సమాచారం, ఎందుకంటే నిన్న చూసినట్లయితే MLA Koushik Reddy చెప్పారు, కలెక్టర్ ఇన్విటేషన్ ఉంటేనే నేను కలెక్టరేట్ కు సమీక్ష సమావేశానికి వెళ్ళాను, యాజ్ ఎమ్మెల్యేగా వెళ్ళానని చెప్పేసి నిన్న MLA Koushik Reddy చెప్పారు. అయితే రమ్మన్నారు కానీ మీటింగ్ లో ఇలా దురుసుగా ప్రవర్తించడం ఇది ఏంటి అనేది మాత్రం ఇటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు సంబంధించిన వారిలో దీనికి సంబంధించి నిన్న ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని అనేక చోట్ల ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నేతలు, నాయకులు, అటు కాంగ్రెస్ సంబంధించినటువంటి నేతగాలు ఇరువురు కూడా ఒకరిపైన ఒకరు ఆరోపణలు చేసుకున్నటువంటి నేపథ్యం అయితే మనకు సాయంత్రం వరకు కనిపించింది. కానీ సాయంత్రం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల తర్వాత సినిమా అంతా కూడా మారిపోయినటువంటి నేపథ్యం మనకు కనిపించింది. అక్కడ చెక్ పోస్ట్ లో అరెస్ట్ చేయడం, అక్కడ నుంచి ఆ సిద్దిపేట మీదుగా కరీంనగర్ తీసుకురావడం, మార్గ మధ్యలో కూడా ఎక్కడికిక్కడ బందోబస్తును ఏర్పాటు చేయడం, వెంట వెంటనే కాన్వాయ్ అంతా కూడా రాత్రి పదకొండు గంటల సమయానికల్లా కరీంనగర్ చేరుకోవడం, వన్ టౌన్ కు వస్తుందని చెప్పేసి భావించినప్పటికీ సిటీ పోలీస్ ట్రైనింగ్ సెంటర్ తరలించడం, అక్కడ నుంచి త్రీ టౌన్స్ తరలించడం, అక్కడనే మెడికల్ టెస్టులు అన్ని కూడా నిర్వహించడం, రాత్రంతా కూడా అందులోనే ఉంచడం, తిరిగి ఉదయం తొమ్మిది గంటల పది తొమ్మిది గంటల సమయానికి తీసుకువస్తారని చెప్పేసి సమాచారం అందుతుంది. చూడాలి, మరో రెండు గంటల సమయంలో కౌశిక్ రెడ్డిని న్యాయమూర్తి ఎదుట ప్రవేశపెడితే బెయిల్ ఇస్తారా లేదా ఏంటి అనేది మాత్రం ఇంకా తేలాల్సిందే. అయితే ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు నిరసన వ్యక్తం చేస్తారు, బయటకు వస్తారని చెప్పేసి పలు చోట్ల హౌస్ అరెస్టులు చేయడంతో పాటు బందోబస్తును ఏర్పాటు చేసినటువంటి నేపథ్యం కనిపించింది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తో పాటు ఆ మాజీ మంత్రి హరీష్ రావు, అదేవిధంగా వేముల ప్రశాంత్ రెడ్డితో పాటు మరికొద్ది మాజీ మంత్రులు కూడా కరీంనగర్కు వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి తరుణంలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేసినటువంటి నేపథ్యం అయితే కనిపిస్తుంది. మరోవైపు ఈ రోజు ఫెస్టివల్ ఉన్నటువంటి తరుణంలో ఎలా ఉండబోతుంది పరిస్థితి ఏంటి అనేది మాత్రం వేచి చూడాల్సిందే Varalakshmi.
Right Bhaskar, thank you.